ఓ అమ్మా, telangana కు రేపో మాపో కొత్త సీఎం రాబోతున్నాడనులో. అయితే congress కట్టెకోలాటంలో మళ్ళీ ఏం జరుగుతుందో ఏం కథో అని నేను దండం పెట్టి గుడ్లప్పగచ్చి చూస్తుర్రా. నిజమే నాటనుల్లా, ఇక చూడుర్రి.
ఏమి జరుగుతున్నది telangana congress లోపల? మీద మీద మాట్లాడే ఏమున్నది నాయకుల మనసుల? మీద మీద మాట్లాడే ఏముంది లీడర్ల మనసుల? సత్తా చూపించడానికి ఉత్తములేసిండాట, సీఎం పదవి కోసము పైరవి చేస్తుండాట. సత్తా చూపించడానికి ఉత్తములేసిండాట, సీఎం పదవి కోసము పైరవి చేస్తుండాట. యూ ట్యాక్సులు వసూలు చేసి ఢిల్లీకి పంపుతుండాట. రాహుల్ గాంధీకేమో ఆశలు చూపుతుండాట. మొన్న మొన్న ఐదు వందల కోట్లు చేతులు మారినాయట. అండ్లకెళ్ళి వంద కోట్లు ఉత్తము ఢిల్లీకి పంపెనాట. మొన్న మొన్న ఐదు వందల కోట్లు చేతులు మారేనాట. అండ్లకెళ్ళి వంద కోట్లు ఉత్తము ఢిల్లీకి పంపెనాట. సీఎం రేసులో తాను ఉన్ననని చెప్పుకొస్తుండాట. సీఎం రేసులో తాను ఉన్ననని చెప్పుకొస్తుండాట. అందుకే డబ్బులు పంచుతున్నానని అంటుండాట. బీజేఎల్పి నేత మహేశ్వర రెడ్డి మనసులోని మాటను ఇప్పి చెప్పి బయట పెట్టే. చూసిరా కథ. ఇక లోపడంగా congress రాజకీయంలో ఈ రకంగా నడుస్తుందట నువ్వు. ఇక రేపో మాపో telangana కు కాబోయే సీఎంను నేనే అన్నట్టుగా లోపటంగా గీ కథ నడిపిస్తుండట వాయ్య మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. చూడాల మరి రేపు రేపు ఏం జరగబోతుందో telangana లో.